ఈ కూటమి ఒక 15 ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు
ఒక సామెత చెప్తాను, బాగా వినండి. ఒక ముష్టివాడు ఉన్నాడంట. ఆ ముష్టివాడు రోజు పాపం గుడి దగ్గర కూర్చొని అడుక్కు తింటూ ఉన్నాడంట. వచ్చే 10 మంది ఏదో 10 రూపాయలు వేస్తే బతుకుదామని. One fine night, midnight, భగవంతుడు నిద్రపోయేదానికి వెళ్తూ అలా బయట వచ్చి చూసి వీడిని ప్రత్యక్షమయ్యి వాడి కనపడి వరం కోరుకోరా అన్నాడంట. నాకు ఏం తెలుసయ్యా వరము, మీరే ఏదో ఒకటి ఇచ్చిపోండి అంటే సరే అని చెప్పి అక్షయ పాత్ర ఒకటి ఇచ్చాడంట. అక్షయ పాత్ర ఆయన మాయమైపోయాడు. ఇది తీసుకోరా, నీ ఇంకా బాధలు పడవాక ఈ అడుక్కు తిన్నమ్మా అనేంటి ఏంటంటే అక్షయ పాత్ర అన్నాడంట. సరే ఆయన మాయమైపోయాడు. పొద్దున్న లేచి ఈ ముష్టోడు ఆ అక్షయ పాత్ర పట్టుకొని మళ్ళీ అక్షయ పాత్రలో అడుక్కు తింటున్నాడంట. దాన్ని అడిగితే ఇసద్ది వరాలు ఏం కావాలన్నా దాని నుంచి వస్తాయన్నమాట అక్షయ పాత్ర అంటే. కానీ అక్షయ పాత్ర పట్టుకొని దాన్ని ఏం అడగకుండా చేతిలో మా ధర్మం చేయండి అమ్మా అని అంటున్నాడంట. అలా ఒక కులం కులం సపోర్ట్ ఉన్నది ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి. కాపు కులం అంతా దాదాపు అసలు నిజంగా వంగవీటి మోహన్ రంగా గారిని రీప్లేస్ చేస్తాడు మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఆ గుంటూరు, విజయవాడ ఆ సర్కిల్ ఏదైతే ఉందో వంగవీటి అభిమానులు, మోహన్ రంగా గారి అభిమానులు ప్రతి పార్టీలో ఉన్నారు. ఎన్టీ రామారావుకి, రాజశేఖర రెడ్డి గారికి ఎలా అయితే అభిమానులు ఉంటారో వంగవీటి మోహన్ రంగా గారికి ఈ రోజు కూడా అక్కడికి పోయి ఆయన ఏమన్నా అంటే శవాలే బయటకు వస్తాయి, అంత అభిమానులు ఉన్నారు ఆయనకి. వంగవీటి మోహన్ రంగా గారు ఒక కాపు కులానికే కాకుండా ఒక కార్మిక నాయకుడిగా కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి కెరటం ఆ రోజుల్లో. ఈ రోజు కూడా అక్కడ ఏదైనా తిరునాళ జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా ఫస్ట్ పాట, మధ్యలో పాట, ఎండింగ్ పాట వంగవీటి మోహన్ రంగా గారిదే ఉంటుంది. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారి పేరు వాడుకుంటూ ఈ రోజు ఆయన స్థానాన్ని రీప్లేస్ చేస్తున్నట్టు నటిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఎంత మాత్రము ఆ స్థాయికి అర్హుడు కాదు అని చెప్పి నేనైతే చెప్తున్నా. జన సైనికులు మీకే ఈ వీడియో చెప్తున్నాడుగా, మరొక 15 ఏళ్లు తాకట్టు పెడతానని. మరొక 15 ఏళ్లు ఏ కులాన్ని తాకట్టు పెడుతున్నాడు? ఈరోజు పేరు చెప్పి తిడుతూ మరి కార్లతో గుద్దించి చంపితే కందుకూరులో కాపు కులస్తుల్ని కనీసం వాయిస్ రేస్ చేసి బయటికి రాలేనటువంటి ఆ రాయపాటి అరుణ మేలున్నట్టున్నది. పోయింది పాపం, రాయపాటి అరుణ పోయింది. కనీసం ఈ రోజు వరకు మాట్లాడుతున్నాడా పవన్ కళ్యాణ్? నేను నిజంగా అయితే ఒక మాట చెప్తున్నా, వంగవీటి మోహన రంగా గారి ఆయన కీర్తి ప్రతిష్టలను జనాలు మర్చిపోయేలా చేసేదానికోసం చంద్రబాబు నాయుడు నానా రకాల పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. వాళ్ళ కుటుంబానికి, రాధా గారికి ఓపెన్ గా చెప్తున్నా, పార్టీలకు అతీతంగా ఆ ఫ్యామిలీ అని అంటే మాకు చాలా ఇష్టం. రాధా గారిని కూడా పావుగా వాడుకుంటున్నటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు రంగా గారిని, రంగా గారి అభిమానులను డైవర్ట్ చేసేదానికోసమే పవన్ కళ్యాణ్ అనే ఆయుధాన్ని ఉపయోగించి కాపు కులం అనేటటువంటి కార్డు పట్టుకొని తిప్పాడు మీ చుట్టూ కూడా. ఎంతో శాసించగలిగినటువంటి కాపు కులస్తులను ఈరోజు బానిసలుగా మార్చుతున్నటువంటి, ఉండు సపోర్ట్ చేయి, కానీ మరీ ఇలానా కులం పేరు చెప్పి గుద్దితే కూడా నువ్వు నోరు తెరిచి మాట్లాడవా పవన్ కళ్యాణ్? చెప్పండి సమాధానం జన సైనికులారా. ఒక పక్క చూస్తే కాపు కులస్తులు ఏం మాకు రాజ్యాధికారం కావాలి, మేము ముఖ్యమంత్రులు అవుతామని వాళ్ళ తపనలో ఉంటే అసలు వంగవీటి మోహన రంగా గారు ఎక్కడ, వీళ్ళందరూ ఎక్కడ? కొన్ని ఫేసులను ఎవరైనా రీప్లేస్ చేయగలరా? ఈరోజు నిజం చెప్తున్నా, కాపులు బలిజల్లో ఉండేటటువంటి, కాపులు బలిజ కులస్తుల్లో ఉండేటటువంటి చాలా మంది యువకులను డైవర్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారి జెండాలు పట్టించి పవన్ కళ్యాణ్ గారి పిచ్చిని లోపలికి ఎక్కిచ్చేశారు. వాళ్ళు ఈ రోజు వంగవీటి మోహన్ రంగా గారిని కూడా మర్చిపోయి ఈయనే కావాలా, మరొక వంగవీటి మోహన్ రంగా, మరొక వంగవీటి మోహన్ రంగా గారు పవన్ కళ్యాణ్ మాకు అనే స్థాయిలోకి తీసుకొని వచ్చేసాడు. కానీ ఏం చేస్తున్న పని ఏంటి, ఈయన చేస్తున్న పని ఏంటి? కాబట్టి తెలుసుకోండి, ఎవరు కూడా వంగవీటి మోహన్ రంగా గారి ప్లేస్ను ఆక్యుపై చేయలేరు. ఎవరిని కూడా కాపు కులస్తులు ఆ ప్లేస్ లో పెట్టొద్దు, ఆయన్ని ఆయనగా బతకనివ్వండి. బహిరంగంగా సవాల్ ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఈరోజు నిజంగా వంగవీటి మోహన్ రంగా గారి మీద అభిమానం ఉంటే ఏ పార్టీ అయినా సరే, వైఎస్ఆర్సీపీ అయినా సరే ఫ్యూచర్లో చెప్తున్నాను, ఈరోజు టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి వంగవీటి రాధాబాబుని ఏ విధంగా అయినా సరే ఎమ్మెల్సీ చేసి, ఎలాగైతే లోకేష్ ని గెలవకపోయినా గానీ ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశారో, వంగవీటి రాధా గారిని ఒప్పించి మరీ మంత్రిని చేసేటటువంటి ప్రేమ మీకుందా? ముందు నేను కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను. మీరు తీసుకున్నారు డిప్యూటీ సీఎం పదవి, మీరు అనుభవిస్తున్నారు. వంగవీటి మోహన్ రంగా పేరు చెప్పి, మోహన్ రంగా గారి పేరు చెప్పి మీరు అనుభవిస్తున్నారు ఈరోజు డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి పదవి. రాధా గారికి జరిగింది అన్యాయం. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులందరికీ న్యాయం చేయాలంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను, ఎమ్మెల్సీని చేసి మరీ ఎవరెవరిని తీసేయండి పక్కకి, వర్మని తీసి పక్కన పెట్టి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు కదా, ఇదే ప్రేమ కాపు కులం మీద మీకు ఉంటే టీడీపీకి, చంద్రబాబు నాయుడికి, లోకేష్ కి ఈరోజు రాధా గారిని మంత్రిని చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. కాపు కులస్తులందరూ కూడా దీనికోసం డిమాండ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు వీళ్ళు లేకపోతే రేపు నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కూడా, జగనన్న కూడా చెప్తున్నాను, వంగవీటి రాధా గారిని మీరు మంత్రిని చేసే బాధ్యత మీకుంది జగనన్న. మనకి ఇదే చేతవు, మనకి ఇదే చేతొచ్చు. 15 ఏళ్ళు కలిసే ఉండాలి మనం దేనికోసం? 15 ఏళ్ళు కలిసే ఉండాలి మనం దేనికోసం? మరి కలిసి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించవచ్చు, ముగ్గురు కలిసి ఉంటే ఆయన ఓడిపోతారని చెప్పి భయం మీలో ఉంది కాబట్టి కలిసి ఉంటున్నారా? కరెక్ట్ గా నేను చెప్తున్నాను చూడండి, హోంమంత్రి మినిస్టర్ గారు అనిత గారు వస్తారు, హోమ్ మినిస్టర్ అనిత గారు బయటకు వస్తారు. వచ్చి ఏం చెప్తారంటే ప్రెస్ మీట్ పెట్టి, ఈ హత్య కుటుంబ కలహాల వల్ల జరిగింది, దీనికి రాజకీయ రంగు పులమొద్దు, మతము కులము రంగు పులమొద్దు, ఇది కాపులకు కమ్మలకు జరిగినటువంటి హత్య కాదు. ఆ రోజు వినుకొండలో మర్డర్ జరిగితే అట్నే అనింది కదా, వైసీపీ టీడీపీ హత్య కాదని, హంతకుడికి పార్టీ ఉండదు అని చెప్పింది కదా, అదే మాట చెప్పబోతున్నది అనిత గారు. హంతకుడికి పార్టీ ఉండదు, మేము అతన్ని బహిష్కరించేస్తాం టీడీపీ నుంచి, ఇది ఓన్లీ కుటుంబ కలహాలతో జరిగిన హత్య మాత్రమే అని సృష్టిస్తారు, మాట్లాడతారు కూడా చూడండి.